Hello guys, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము railway నుంచి అయితే రెండు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వివరాలతో పాటు సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఓన్లీ మీకు అయితే మీ క్వాలిఫికేషన్లో వచ్చిన ఆధారంగా మాత్రమే మీకు షార్ట్ లిస్ట్ చేసి తీసుకుంటారు. ఆ ప్రాసెస్ కూడా చెప్తాను. గైస్, ఈ నోటిఫికేషన్ అయితే మీరు చూసుకుంటే ఇది railway లో వచ్చిన అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే గమనించాల్సి అయితే ఉంటుంది. railway లో అప్రెంటిస్షిప్ చేస్తే మీకు మంచి యూజ్ అయితే అవుతుందన్నమాట. మీ అప్రెంటిస్షిప్ చేస్తే ఇక్కడైతే మీరు చూసుకుంటే మీకైతే గ్రూప్ డీలో అయితే 20% రిజర్వేషన్ అయితే ఇస్తారు. ఇదైతే మీకు అందరికి తెలుసు కాబట్టి అది వన్స్ అనేది మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. మీ దగ్గర క్వాలిఫికేషన్ ఉంటే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకునే ట్రై అనేది చేయండి. ఆన్లైన్లో ఉంటుంది, ఆన్లైన్ ద్వారా చేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు అప్లై ప్రాసెస్ కావాలంటే కామెంట్ అనేది చేయండి, నేను సపరేట్గా వీడియో చేసి అయితే పెడతాను. ఫస్ట్ నోటిఫికేషన్ అయితే చూసుకుంటే బెనారస్ లోకోమోటివ్ వర్క్షాప్ నుంచి రావడం జరిగింది. వారణాసిలో అయితే ఉంటుంది. కాకపోతే ఆల్ ఇండియా కేటగిరీ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. అప్లికేషన్ అయితే ఇక్కడ మీరు ఆగస్టు 5 వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఉంటుంది, ఎలాంటి ఆఫ్లైన్ ద్వారా అయితే ఏమైతే ఉండదు. ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వేకెన్సీ అనేది చూసుకుంటే ఇక్కడ మీకు అనేది ఐటీఐ, నాన్ ఐటీఐ వాళ్ళకు కూడా వేకెన్సీ అయితే ఉన్నాయి. జస్ట్ 10th class ఉంటే కూడా మీరు అప్లై అయితే చేసుకునే విధంగా వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. వన్స్ అనేది మీరు ట్రై అనేది చేయండి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీ అయితే 374 వేకెన్సీ అయితే ఉన్నాయి. దీంట్లో ఐటీఐలో అయితే 300 వేకెన్సీస్, నాన్ ఐటీఐ అంటే ఇక్కడ 10th పైన అయితే ఇక్కడ 74 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ క్యాండిడేట్ వాళ్ళు అయితే మీరు అప్లై అనేది చేసుకోవడానికి అయితే ఓన్లీ 10th పైన కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం అనేది గమనించాల్సి అయితే ఉంటుంది మీరు అనేది. దీంట్లో అయితే మీరు వేకెన్సీలో ఫస్ట్ ఐటీఐ ట్రేడ్ వాళ్ళకు ఇక్కడ వేకెన్సీ అనేది చూసుకుంటే ఫిట్టర్ ట్రేడ్ అయితే ఉంది, కార్పెంటర్ ఉంది, తర్వాత painter general, machinist, welder, gas and electric, electrician ఈ ట్రేడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ట్రేడ్లో ఎన్ని ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ మీకు క్లారిటీ అయితే చూసే ప్రయత్నం చేయండి. నాన్ IT వాళ్ళకైతే ఫిట్టర్ ట్రేడ్ అయితే ఉంది, కార్పెంటర్ ఉంది, painter general, machinist, welder, gas and electrical, electrician అయితే ఉందన్నమాట. మీరు డైరెక్ట్గా మీరు 10th తర్వాత అయితే మీరు ఇక్కడ అప్రెంటిస్షిప్ అప్లై అనేది చేసుకుంటే మీ ఐటీఐ లేకుండా మీరు ఇక్కడ అప్రెంటిస్షిప్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈజీ అయితే ఇక్కడ అవుతుందన్నమాట. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే నాన్ IT వాళ్ళకైతే 10thలో అయితే 50% మార్క్స్ అని మీరు పాస్ అయినా ఉండి అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఐటీఐ వాళ్ళకైతే 10thలో 50% మార్క్స్ వచ్చి ఐటీఐ సర్టిఫికేట్ అయితే మీ రిలేటివ్ ట్రేడర్ నుంచి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఎన్సీవీటీ అదేవిధంగా ఎస్సీవీటీ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏజ్ లిమిటేషన్కి వస్తే నాన్ IT వాళ్ళకైతే 15 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. IT వాళ్ళకైతే 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాల వరకు, ఓబీసీ వాళ్ళకంటే 3 సంవత్సరాల వరకు, పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకైతే 10 ఇయర్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. పీడబ్ల్యూడీలో ఇంకా కేటగిరీ వైజ్గా కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు అయితే మీరు చేసిన సర్వీస్ని బట్టి అప్ టు మీకు అనేది 3 ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఓన్లీ మీ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి మీకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలుస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఎక్కడ ఉంటుంది మిగతా చూసుకుంటే అక్కడే మీరు వారణాసిలో అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయితే మీకైతే ఆల్రెడీ ఈమెయిల్ ద్వారా కావచ్చు, అదేవిధంగా ఫోన్ నెంబర్ ద్వారా కూడా మీకైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తారు. అక్కడ నుంచి అయితే మీకు తీసుకోవడం అయితే జరుగుతుందండి. అదైతే ఇక్కడ మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్ అయితే ఇక్కడైతే ఫస్ట్ అయితే మీకు IT వాళ్ళకైతే 1 ఇయర్ మాత్రమే ఉంటుంది.
అండ్ మిగతా వాళ్ళకైతే ఇక్కడ మీరు నాన్ IT వాళ్ళకైతే అదైతే ఇక్కడ వాళ్ళు ఇవ్వలేదు. స్టైఫండ్ విషయానికి వస్తే నేనైతే ఇక్కడ క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీంట్లో అయితే మెన్షన్ అయితే చేయలేదు. railway రూల్స్ ప్రకారం అయితే స్టైఫండ్ అయితే ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. బట్ ఒకటైతే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. ప్రీవియస్గా నడుస్తున్న స్టైఫండ్ని చూసుకోవాల్సి అయితే ఉంటుంది. 2 year IT చేసిన వాళ్ళకైతే 8,500, అదేవిధంగా 1 year IT చేసిన వాళ్ళకైతే 7,700 అయితే వస్తుంది. అదేవిధంగా నాన్ IT వాళ్ళకైతే 6,000 అయితే మీకైతే స్టైఫండ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు వాళ్ళైతే. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది ఇక్కడ మీరు చూసుకుంటే 100 రూపీస్ ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా ఫీజు అనేది పే చేయొచ్చు. దీంట్లో అనేది ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్ వాళ్ళకు, ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళకైతే ఫీజు నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. వీళ్ళు ఫ్రీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వేకెన్సీ అయితే ఇంటీరియల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నై నుంచి రావడం జరిగింది. ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ గైస్, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఆగస్టు 11 అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అయితే అప్లై అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. దీన్ని కూడా అయితే మీరు అప్లై అయితే చేసుకో. దీంట్లో కూడా మీకు అనేది చూసుకుంటే ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదే ఎక్స్ IT వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఫ్రెషర్ అంటే నాన్ IT వాళ్ళని గమనించవచ్చు. ఉంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయితే జస్ట్ 10th class pass ఉంటే సరిపోతుంది. ఎక్స్ IT వాళ్ళు అయితే మీ దగ్గర ట్రేడ్లో అయితే IT అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ట్రేడ్స్ అనేది కార్పెంటర్ ఉంది, electrician, fitter, machinist, painter, welder. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే ఎంఎల్టీలో కూడా కొన్ని వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఎంఎల్టీ వాళ్ళకైతే ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎంఎల్టీ రేడియాలజీ కావచ్చు, ఎంఎల్టీ ప్యాథాలజీ, పాసా ట్రేడ్ అయితే ఉన్నాయి. పాసా అనేది ఇక్కడ కోపా ట్రేడ్ కూడా వస్తుంది. అది కూడా వన్స్ అనేది ట్రై అనేది చేయొచ్చు. ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళకు 320 వేకెన్సీ అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎక్స్ IT వాళ్ళకైతే 670 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఎలిజిబిలిటీ కండిషన్స్ అయితే కొన్ని ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలంటే ఒక ప్రాసెస్ అయితే చేయాలి, అది కూడా చెప్తాను. ఏజ్ లిమిట్ అయితే ఇక్కడ మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆగస్టు 11 వరకు అయితే కౌంట్ అయితే చేస్తారు. 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది IT candidate వాళ్ళకు. నాన్ IT candidate వాళ్ళు, ఫ్రెషర్ వాళ్ళకైతే 15 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాల వరకు, ఓబీసీ వాళ్ళకైతే 3 year వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకి కూడా సేమ్ 10 year వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇక్కడ మీకు అనేది ఎక్స్ IT వాళ్ళకైతే మీ రిలేటివ్ ట్రేడ్లో అయితే IT certificate అయితే మీ దగ్గర మినిమం ఉండాల్సి అయితే ఉంటుంది. వాళ్ళైతే ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రెండ్స్, ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళకైతే మినిమం అయితే ఇక్కడ అనేది మీరు 10th అయితే పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుంది 50% మార్క్స్తో. అండ్ వీళ్ళకైతే ట్రైనింగ్ అనేది ఎన్ని ఇయర్స్ ఉంటుంది మిగతానే చూసుకోవచ్చు. ఎక్స్ IT వాళ్ళకు ఓన్లీ 1 year మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళకైతే క్లారిటీగా మెన్షన్ అయితే చేశారు. ఫిట్టర్, ఎలక్ట్రీషియన్, మిషనిస్ట్ వాళ్ళకైతే 2 year అయితే ఉంటుంది. అదేవిధంగా కార్పెంటర్, పెయింటర్ వాళ్ళకు కూడా 2 year అయితే ఉంటుంది. వెల్డర్ వాళ్ళకు 1 year 3 month అయితే ఉంటుంది. తర్వాత ఎంఎల్టీ అనేది రేడియాలజీ వాళ్ళకైతే 1 year 3 months మాత్రమే ఇక్కడ ట్రైనింగ్ అయితే ఉంటుంది. స్టైఫండ్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళకు 6,000 అయితే వస్తుంది. అదేవిధంగా ఫ్రెషర్ క్యాండిడేట్ వాళ్ళు 12th పైన అప్లై చేస్తే 7,000, అదేవిధంగా ఎక్స్ఐటి వాళ్ళకైతే 7,000 రూపీస్ అయితే ఇక్కడ వీళ్ళు ఇక్కడ అయితే స్టైఫండ్ అయితే ఇస్తున్నారు. అప్లికేషన్ అయితే ఆన్లైన్ ద్వారానే ఉంటుంది కాబట్టి వన్స్ అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్లై ప్రాసెస్ కావాలంటే కామెంట్ అనేది చేయండి.
గాయస్, ఇక్కడ మీరు ఈ ఇంటీరియల్ కోచ్ ఫ్యాక్టరీ అప్లై అనేది చేయాలంటే అక్కడ లోకల్లో అయితే మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాల్సి అయితే ఉంటుంది. ఇది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వరకు అయితే మీరు చేసుకోవచ్చు. అది చేసుకుంటే దీనికైతే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. వన్స్ అనేది అది అయితే మీరు చూడండి, అది చూస్తే మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ ఫీజు దీంట్లో కూడా 100 రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. SC, ST, PWD, women candidate వాళ్ళకి ఎలాంటి ఫీజు అయితే లేదు. ఫీజు నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ కూడా సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. దీన్ని కూడా మీ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా మాత్రమే ఇక్కడ షార్ట్ లిస్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ కంప్లీట్ అనేది చేసుకున్న తర్వాత మీకు మెడికల్ అయితే ఉంటుంది. మెడికల్ కంప్లీట్ చేసుకుని తర్వాత ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఆఫ్టర్ అయితే మీరు గ్రూప్ డీకి అనేది ప్రతి ఇయర్ అయితే పడుతుంది కాబట్టి గ్రూప్ డి నోటిఫికేషన్లోనే 20% రిజర్వేషన్ అనేది మీరు పొందొచ్చు. బయట చేసే దానికన్నా ఇక్కడ మీరు అప్రెంటిస్ చేయడానికి అయితే ట్రై అనేది చేయండి, మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you.